ఈ రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం చేశారు. నేను శాసనసభ్యుడైన తొలి రోజు నుంచి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చాను. ఎమ్మెల్యేలంటే ఆ ప్రాంత ప్రజలకి, ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండేవాళ్ళు. నేను ఇచ్చిన ఏ వినతి పత్రాన్ని ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి, ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయలే. ఆయన నమ్ముకున్నది కేవలం బటన్ నొక్కటం, బటన్ నొక్కితే ఓట్లు రాలుతాయి, నాకు అది చాలని చెప్పి అనుకున్నారు. కానీ గత ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, అందరూ కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగారు. అభివృద్ధి లేనప్పుడు, అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ కాకుండా ఫ్యాక్టరీలు రావాలి. ఈ రోజు డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం తర్వాత మన బిడ్డలు చదువుకొని బిడ్డలు లేని ఇల్లే లేదు. ప్రతి కుటుంబంలో చదువుకున్న బిడ్డలు ఉన్నారు. కానీ నలభై ఏళ్ల బట్టి ఉన్న పరిశ్రమలు కూడా ఈ రోజు మూతపడిపోయే పరిస్థితి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ రాష్ట్రంలో ఒక్క పైసా కూడా కరెంటు బిల్లులు పెంచలా. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఇప్పుడు దాకా తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. చుట్టుపక్కల ఉన్న తమిళనాడు కంటే, కర్ణాటక కంటే, తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్ లో కరెంటు రేట్లు ఎక్కువ, కరెంటు రేట్లు ఎక్కువ. దానివల్ల ఈ రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలన్నీ మూతబడి కొత్త పరిశ్రమలు వచ్చే పరిస్థితి లేక ఉన్న పరిశ్రమలు పోతా ఉంటే మన చదువుకున్న బిడ్డల పరిస్థితి ఏంటి? అవ్వాతాతలకి పెన్షన్లు ఇవ్వగలనే సరిపోయిందా? ఆ కుటుంబంలో ఉన్న మనవడికి మనవరాలకి ఉద్యోగాలు అవసరం లేదా? ఆ పేద కుటుంబాలు వాళ్ళ తాతలు చదువుకోలేదు, తండ్రులు చదువుకోలేదు. ఈ చదువుకున్న బిడ్డకు ఉద్యోగం వస్తే ఆ కుటుంబం స్థిరపడ్డట్టు. కానీ అమ్మఒడి ఎప్పుడు పడుద్ది, చేయూత ఎప్పుడు పడుద్ది, ఈ ఒక్కదాని కోసమే చూసే పరిస్థితి ఉంటే ఆ కుటుంబాలు ఎప్పుడు స్థిరపడతాయి? అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న బిడ్డలు పొరుగు రాష్ట్రానికి పోయి ఉద్యోగాలు చేయాల్సిందే తప్పితే ఇక్కడ అవకాశాలు లేవు. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు గ్రామాలకి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వాల. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కూడా ఆయనే లాగేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది ఒక్క పైసా ఇవ్వలేదు. మరి గ్రామాల్లో మురుగు కాలువలు చేసేది ఎట్లా, వీధి లైట్లు వేసేది ఎట్లా, మంచినీళ్ళ మెరుగుపరిచేది ఎట్లా? అంతేకాకుండా నేను ఈ గణపవరం మీదుగా విజయవాడ నుంచి కందులపాడు దాకా రోడ్డు కాంట్రాక్టర్లు పట్టుకొని ఎట్లా వేపించి వాళ్ళకి సంవత్సరంన్నరకో రెండేళ్లకో డబ్బులు వచ్చినాయి. సరే, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్పి కందులపాడు నుంచి నాగులూరు దాకా నలభై కోట్లు కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి రోడ్డు శాంక్షన్ చేపించాను. ఆ కాంట్రాక్టర్ టెండర్లు వేశాడు, రెడీ అయ్యాడు. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రతి దాన్ని మూలపడేసినందువల్ల ఆ కాంట్రాక్టర్ వేరే బిల్లులు పెండింగ్ ఉన్నాయి, ఇస్తే తప్పితే ఈ రోడ్డు వేయనని చెప్పి ఆపాడు. ఏ రోడ్డు మీదకి పోయినా పొద్దున్నే తలక పోసుకొని పోతే మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి తలక పోసుకోకుండా ఇంట్లో నిద్రపోయే పరిస్థితి లేదు రోడ్లన్నీ. కాబట్టి అభివృద్ధి సంక్షేమం రెండూ కలిసిగా పోవాల్సిన పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారి అభివృద్ధిని గాలికి వదిలేసి, యువత భవిష్యత్తుని గాలికి వదిలేసి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారమ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తే మనకి చింతలపూడి ఎత్తిపోతల పథకం మొదలెట్టారు. నాలుగు వేల తొమ్మిది వందల కోట్లతో మొదలెట్టిన పథకం రెండు సంవత్సరాల్లో నాలుగు వేల ఒక్క వంద కోట్లు పని పూర్తి చేసి కేవలం ఏడు వందల కోట్లతో కనుక పూర్తయి ఉంటే మన మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా రెండు పంటలకి మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఇచ్చే వెసులుబాటు వచ్చేది. నాలుగు వేల కోట్లు పూర్తి ఖర్చు పెట్టిన పథకాన్ని కేవలం ముఖ్యమంత్రి గారి కక్షతో తొక్కిపట్టి ఆ పథకం పూర్తి కానివల్ల మన పొరుగునే అమరావతి నిర్మాణం మొదలైంది. భవన నిర్మాణ కార్మికులు అమరావతి పోయి రోజు ఆటోలు వేసుకొని పని చేసుకొని సాయంత్రానికి రెండు వేలు మూడు వేలు సంపాదించుకొని వచ్చేవాళ్ళు. ఉద్దేశపూర్వకంగా మన ప్రాంతానికి వచ్చిన అమరావతిని ఆపేశారు. ఒకనాటి ప్రభుత్వం పేదలకి ఇసుక ఉచితంగా ఇస్తే ఈ ప్రభుత్వం ట్రక్ ఐదు వేల రూపాయలు చేసింది. అంతేకాకుండా పేదలకి పగలంతా కష్టం చేసుకొని సాయంత్రానికి బలహీనతతో ఒక వంద రూపాయలు పెట్టి క్వార్టర్ తాగుతా ఉంటే నేను దశల వారీగా మద్య నిషేధం చేస్తాను, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మద్య నిషేధం చేసే ఓట్లు అడుగుతానని చెప్పారు. కానీ వంద రూపాయలది మూడు వందలు మూడు వందల పాతిక రూపాయలు పెంచి ఈ రోజున అంతవరకే కాకుండా మద్య నిషేధం చెయ్యకపోగా వచ్చే పదిహేను ఏళ్లకు రాబోయే ఆదాయాన్ని కూడా బ్యాంకుల నుంచి తీసుకొచ్చి తాకట్టు పెట్టి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. ఈ ప్రభుత్వం ఒక్క అవకాశం ఏమంటే మీరందరూ ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గెలిపిస్తే ఆ రోజు అధికారం వచ్చిన రోజు రెండున్నర లక్షల కోట్ల అప్పు ఈ రోజు ఈ రాష్ట్రానికి పన్నెండున్నర లక్షల కోట్ల అప్పు కింద మారింది. ముఖ్యమంత్రి గారు ఆదాయాన్ని పెంచి తద్వారా పేదలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలనుకోలా, కేవలం అప్పులు తెచ్చే ఇచ్చి ఈ రాష్ట్రాన్ని నిండా ముంచేశాడు ముఖ్యమంత్రి గారు. ఈ రా ఈ నియోజకవర్గానికి రావాల్సిన చింతలపూడి పోయింది, మన పక్కన వచ్చిన అమరావతి పోయింది. నియోజకవర్గానికి ఐదేళ్లలో నేను ఇచ్చిన ఏ ఒక్క వినతి పత్రం మీద ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వలా. మరి ఎందుకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేయాలని చెప్పి ప్రశ్నించుకొని ఆగిపోవడం జరిగింది. నేను ఈ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో నీకే టికెట్, నువ్వే పోటీ చేయాలంటే పోటీ చెయ్యను అని పక్కకు వచ్చిన ఏకైక శాసనసభ్యుడు నేనే. ఎందుకంటే నా నియోజకవర్గానికి నా ప్రాంతానికి అన్యాయం జరిగింది కాబట్టి నేను పక్కకు వచ్చా. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి అభివృద్ధి చేయడానికి నిధులు ఇవ్వటం చేత కాలేదు. కానీ ఈ రోజున ఒక సామాన్యుని పెట్టాను, ఆ సామాన్యుడి చేతిలో కృష్ణప్రసాద్ని ఓడించాలి పంతం. నువ్వు ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే ఈ రహదారి పూర్తయ్యేది. నువ్వు ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు వచ్చి మైలవరం నియోజకవర్గం అంతా తాగునీరు సాగునీరు సస్యశ్యామలం అయ్యేది. ఏమీ ఇవ్వకుండా పక్కనున్న అమరావతి ఇక్కడే ఉంటుందని నమ్మబలికి ఇప్పుడు వైజాగ్ తీసుకెళ్తా ఉన్నానని చెప్తా ఉన్నారు. మరి మా ప్రాంతంలో పనిచేసుకునే వాళ్ళకి నువ్వు పని లేకుండా చేస్తువి, ఇసుకతో భవన నిర్మాణ కార్మికుల్ని ఇబ్బంది పెడుతుంది, అక్కడికి పోయి పని చేసుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టావు, పరిశ్రమలు రాకుండా చేశారు. మరి మీకు ఎందుకు ఓట్లు వేయాలని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇరవై ఏడు వేల కుటుంబాలకి నేను గడప గడపకి వెళ్ళాను. అమ్మ అమ్మఒడి ఇచ్చాం, చేయూత ఇచ్చాం, ఆసరా ఇచ్చామంటే ఇవన్నీ కాదు, మా బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించండి అని అడుగుతా ఉన్నారు. కాబట్టి అమ్మా మీరందరూ ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. అలాగే ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకి నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు డబ్బులు ఇస్తారు. అలాగే రైతు భరోసా కింద ఇరవై వేలు ఇస్తారు. మొత్తం ఎంత మంది పిల్లలున్నా కూడా అమ్మఒడికి ఇప్పుడున్న ప్రభుత్వం ఒక్క బిడ్డకే ఇస్తా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎంత మంది బిడ్డలుంటే అన్ని పదిహేను వేల రూపాయలు ఇస్తారు. తప్పకుండా మీ అందరి ఆశీస్సులు అండదండలు ఉండాలి. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు పేదలు పెత్తందారులు అని చెప్పి. ఎవరు సామాన్యుడు, ఎవరు పెత్తందారులు? నేను పెత్తందారునైతే గనక రెండు వేల పంతొమ్మిదిలో మరి ముఖ్యమంత్రి గారు నన్ను తెచ్చి మైలవరం నియోజకవర్గంలో ఎందుకు నిలబెట్టి పోటీ చేయించాడు అని అడుగుతా ఉన్నా. అదే ఇప్పుడు మళ్ళీ ఇంకొక మాట అంటా ఉన్నారు, కృష్ణప్రసాద్ స్థానికేతరుడు, స్థానికుడికే ఓట్లేయండి అని. మరి ఈ స్థానికేతరుడిని రెండు వేల పంతొమ్మిదిలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి ఇక్కడ మైలవరంలో పోటీ చేయించాడు. ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క మాట. ఇక్కడున్న జోగి రమేష్ గారిని తీసుకెళ్లి పెడల్లో పోటీ చేపిస్తా ఉన్నాడు. మరి ఇదే ముఖ్యమంత్రి గారు పెడన పోయి ఇక్కడ స్థానికేతరుడు పోటీ చేస్తున్నాడు, ఎక్కడో మైలవరం అతను, ఇతను ఓట్లే ఇద్దరు చెప్తారా? అక్కడ ఎక్కడో చంద్రగిరి నుంచి ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఎక్కడో ఒంగోలులో పోటీ చేపిస్తా ఉన్నారు. ఇట్లా రకరకాల ప్రయత్నాలు. నేను ఈ ప్రాంతానికి అన్యాయం జరిగిందని, అభివృద్ధి రాలేదని, ఆ పార్టీ నుంచి పోటీ చేయలేదని, ఇప్పుడు ఎన్ని వందల కోట్లు ఖర్చు అయినా కృష్ణప్రసాద్ ఓడించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకొని ఎక్కడెక్కడో సామాన్యుడని చెప్తా ఉన్నారు. ఆ సామాన్యుడు వెనక ముగ్గురు పెత్తందారులు పెట్టారు. ఒకళ్ళు అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి, రెండు హర్షారెడ్డి, మూడు తిరుపతి రెడ్డి. కాకుండా ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్న గ్రామ నాయకత్వాలను కూడా వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు. అరవై మందిని తీసుకొచ్చి మైలవరంలో పెట్టారు కడప కర్నూలు నుంచి. రేపో మాపో ఇంకొక అరవై మంది వస్తున్నారంట. వాళ్లే వచ్చి గ్రామాల్లో పెత్తనం చేస్తారంట, డబ్బు పంపిణీ చేస్తారంట, ఎంతైనా సరే ఓటర్లు కొంటారంట, ఓట్లు వేయించుకోవాలని ప్రయత్నం అంటారు. నేను ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం కాదు అని బయటకు వచ్చాను. ముఖ్యమంత్రి గారేమో ఓట్లు డబ్బులతో కొనాలని చూస్తా ఉన్నారు. దీంట్లో ఏది కరెక్టో మీరు ఆలోచించండి. డబ్బుతో మీ అభిప్రాయాన్ని మార్చాలని ముఖ్యమంత్రి గారికి తగి గుణపాఠం చెప్పి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఏం జరిగిందో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే జరగబోతా ఉందని తెలియజేస్తూ, మైలవరంలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి మీ అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములందరి ఆశీస్సులు నాకు కావాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, అమ్మా ఈ గ్రామంలో నేను బహిరంగంగా చెప్తున్నా, మీ అందరి సమక్షంలో వర్గాలుగా విడిపోయి కొట్లాడుకుంటా ఉన్నారు. మీరు అవన్నీ పట్టించుకోవద్దు. నాయకత్వాల స్థాయిలో ఇద్దరు ముగ్గురు మధ్య జరిగే ఆధిపత్య పోరాటానికి ప్రజలకి సంబంధం లేదు. మీరు నమ్మిన పార్టీ, మీరు విశ్వసించే పార్టీ బీసీలకు వెన్నుదన్నుగా నిలబడ్డది ఎప్పుడు తెలుగుదేశం పార్టీయే. బీసీలకు రాజ్యాధికారం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీయే. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న మొత్తం పీరియడ్ టీటీడీ బోర్డు చైర్మన్ గా ఒక బీసీని నియమించింది. బీసీలకి ఆ రోజున ఆదరణ పథకం కింద పెట్టి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే ఈ రోజు బటన్ నొక్కితే పడే తప్పితే బీసీల బిడ్డలు ఏదన్నా సొంత వ్యాపారాలు చేసుకోవాలంటే ఒక్క రూపాయి లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ నిధులు లేవు, ఎస్టీలకి ఎస్టీ కార్పొరేషన్ నిధులు లేవు. కాబట్టి అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోమని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలమ్మా. పానినమ్మా.